షాప్లో ఉండే వాళ్ళే నిన్ను కూర్చోబెట్టి తెచ్చి ఇచ్చిండాల. షాప్ పోయినా అడిగినారు వాళ్ళు తెలుసు.
వాళ్ళకి పడతారు కదా.
వాళ్ళకి వాళ్ళు ఏమంటారు, ఇది మా దగ్గర లేదు, ఇది మా దగ్గర లేదు.
ఆ, అని చెప్పేసి.
నీ ముఖం కూడా చూడరు వాళ్ళు, నీ ముఖం కూడా ఏ గోపీచందనం గోపీచందనం లేదు మా దగ్గర. చూడండి ఎట్లా ఉంటుంది. నేను మళ్ళా అయ్యా గోపీచందనం పోనీ ఎక్కడ దొరుకుతుందో చెప్పండి అంటే, జయనగర్ దగ్గరికి పోండి. చెప్పే మాటలు చూడండి ఎట్లా ఉంటుంది, ఎంత తేడా ఉంటుంది. కాబట్టి అలా సౌమ్యంగా మాట్లాడాలంటే కూడా పుణ్య ప్రభావం పెరగాల.
మనకు కూడా ఉన్నారు సార్. అది వాళ్ళు చెప్పే మనం మన మనసులో ఉంటే సత్సంకల్పం ఉంటే అది వాళ్ళే చెప్పి తీసుకొస్తారు. అది ఇప్పుడు మీకు కావాలని గట్టిగా మనసులో అనుకున్నారు, భగవంతుని ఆశలో అనుకుంటే మీకు వాళ్ళు వాళ్ళని సేవలు చేసినారు. లేకపోతే వాడు వ్యాపారం చూసుకుని ఉంటాడు, మీరు పోండి. అది ఆ కోరిక మనసు కోరుకునేది మీకు ఉంది కాబట్టి దొరికింది. నా వరకు నేను అనుకుంటున్నాను.
అంటే నాకుంది కాబట్టి నాకు దొరికింది అంటే మీ దృష్టిలో మీరు ఆలోచన చేయట్లేదు అనమాట.
అవును అవును
అంటే ఇప్పుడు మీరు ఎవరిని గురించి ఆలోచిస్తున్నారంటే సాధువుని గురించి మీరు ఆలోచిస్తున్నారు, కానీ మీ గురించి, మీ డెవలప్మెంట్ గురించి మీరు ఆలోచన చేయట్లేదు.
ఎస్.
చూడండి ఎట్లా ఉందో.
ఆయన ఆయన మన సేవ దొరికింది.
ఫలితం దొరకాలంటే కూడా మాకు ఉండదు, ఉంది కాబట్టి దొరికింది.
సరేలే, నేను నేను ఇప్పుడు నేను ఇప్పుడు ఎవరి కోసం చెప్తున్నాను ఇది?
అంటే ఆయన మా కోసం
అంటే మీరు ఎట్లా ఉండాలో నేను చెప్తున్నానా, లేదా నేను ఎట్లా ఉండాలో నేను చెప్తున్నానా?
సార్ ఎట్లా ఉండాలి సార్.
మీరు ఎట్లుండాలనో నేను చెప్తున్నాను, మీరు ఎట్లుండాలనో తెలుసుకోండి. నా గురించి మీరు ఆలోచన చేయాల్సిన పనిలే. నా గురించి మీరేం ఆలోచన చేయొద్దండి నాయన మహాత్మా. నా గురించి చూసుకునే దానికి ఈశ్వరుడు ఉన్నాడు. అర్థమవుతుందా? నా గురించి మీరు ఆలోచన చేసి నన్నేం ఉద్ధరించాల్సిన పని మీరు చేయాల్సిన పనిలే. ఈశ్వరుడు ఉన్నాడు, పరమేశ్వరుడు ఉన్నాడు. నాకు పరమేశ్వరుడు అండగా ఉన్నాడు, రక్షగా ఉన్నాడు. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం నాకు బోలెడంతుంది. దీంట్లో నాకు ఎటువంటి సంశయము లేదు. నా గురించి మీరొద్దు, మీరు తెలుసుకోండి, సరేనా? మీరు తెలుసుకోండి, మీ గురించి మీరు ఆలోచన చెయ్యండి. నా గురించి మీరు చేస్తే అది కూడా శ్రద్ధే, అది మీరు శ్రద్ధగా పెట్టి చేస్తే అది కూడా సంతోషమే, కాదని నేను చెప్పట్లా. అర్థమవుతుందా? నా గురించి మీరు అంత ఇది చేయాల్సిన పనిలే, మీ గురించి తెలుసుకోండి. నేనుండే దానికి, మీకు చెప్పేదానికి ఉంటా నేను. ఇప్పుడు శ్రద్ధ, ఇప్పుడు వాడు చేసినటువంటి పుణ్యం అనేటువంటిది పుణ్య ప్రభావం పెరిగి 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 పెరిగితే నేనేమిటి నేనేమిటి అని తెలుసుకోవాలంటే ఎవరిని అడగాల? సాధువుని అడిగితే తెలుస్తుంది. సాధువుని అడిగితే చెప్తాడు. ఆ సాధువు కూడా నిజమైన సాధువు అయితే చెప్తాడు.
నిజమైన సాధువు అయితే చెప్తాడు. ఇప్పుడు సాధువుని ఇంటికి పిలిచినావండి, సాధువుకు అన్నం పెట్టేదానికి పిలిచినావా, సాధువు దగ్గర నుంచి తెలుసుకునే దానికి పిలిచినావా? పాయింట్. ఇంటికి పిలుస్తారు ఎందుకు తెలుసా? సాధువు మా ఇంట్లో పెడితే, కాలు పెడితే ఆయన మనదంతా ఇంకా పెరుగుతుంది, దానికోసం పిలుస్తున్నాడు. అంటే వీడికి ఇంకా బుద్ధి పెరిగిందా? ఇంకా పెరగలా. అయితే వేరే వానికంటే వీడు వీడు గొప్ప, వేరే వానికంటే వీడు గొప్పే కాదని చెప్పట్లేదు. అర్థమవుతుందండి? అంటే ఇప్పుడు సాధువును సాధువు దగ్గర ఏం తీసుకోవాలి మనం? సాధువు ఇప్పుడు సాధువు ఈ సంసార విషయములను తెలిసి విడిచిపెట్టినాడా, తెలియక విడిచిపెట్టినాడా? తెలిసి విడిచిపెట్టి తెలిసి విడిచిపెట్టినాడు అంటే తెలిసి విడిచిపెట్టినాడు అంటే దాంట్లో సారం ఉందని విడిచిపెట్టినాడా, సారం లేదని విడిచిపెట్టినాడా? సారము లేదని విడిచిపెట్టినాడు. మనం పట్టుకోండి, ఇది మనం సారం ఉందని కదా పట్టుకొని ఉండం దాన్ని. మనం సారం ఉందని పట్టుకొని ఉండం, వాడేమో సారము లేదని విడిచిపెట్టినాడు. ఓరే ఏందో తేడా ఉందేడా? నేను ఏది సారం అనుకుంటున్నానో అతను ఇది సారము లేనిదని విడిచిపెట్టినాడు. అవునా? సారము లేనిదని విడిచిపెట్టినాడు. అంటే నేను తెలుసుకోవాలంటే నువ్వు ప్రపంచంలో ఎవరిని అడిగినా ఇది సారము లేనిది అని చెప్తారా? ఎవరిని అడిగినా చెప్తారా? ఎవరు చెప్తాడు?
నిజమైన సాధువు.
ఆ నిజమైన సాధువు చెప్తాడు. నిజమైన సాధువు చెప్తాడు. ఆయన వచ్చిన సాధువు నిజమైన సాధువు అవునో కాదో నాకు తెలియదు, అయినా సరే ఆయన్ని పిలిచి సేవించి ఆయనకు భిక్ష అవన్నీ పెట్టి ఆ తర్వాత సాధువుని నేను అడుగుతా. ఏమని? మహాత్మా, నా జీవితంలో నేను ఎలా ప్రయాణం చేయాలి, నేను ఏ విధంగా ముందుకు వెళితే నేను కూడా సత్యమును తెలుసుకోగలుగుతాను. చూడండి ఎట్లా ఉంది, అర్థమవుతుందా? ఇది ఇది శ్రద్ధ, ఇది శ్రద్ధ. దానికి ముందు చేయాల్సినవన్నీ మీరు చేసుకోండి, అవి శాస్త్రం ప్రకారంగా చేసుకోవాలా. ఇప్పుడు ఈయన చెప్తాడు దానికి చూడండి, శ్రద్ధ కీదృశానంటే చెప్పండి, గురు వేదాంత వాక్యాదిషు విశ్వాస శ్రద్ధ.
శ్రద్ధ అంటే ఏమంటే దానికి చెప్తున్నాడు, గురు వేదాంత వాక్యేషు. రెండు రెండు ఏంటంటివి? గురువు వేదాంత వాక్యములు. వేదాంత వాక్యములు కలిగినటువంటి వాడు గురువు అవుతాడు. ఇప్పుడు కేవలం వేదాంతాన్ని పట్టుకున్నారనుకోండి మనకు తెలియదు. కేవలం గురువుని పట్టుకున్నాం అనుకోండి అది తెలీదు. కేవలం గురువుని పట్టుకుంటే కేవలం గురువుని పట్టుకుంటే గురువును రోజు పాదపూజ చేస్తాం. ఏమంటే రోజు గురువుకు పాదపూజ చేయడమా కావాల్సింది మనకి, గురువు నుంచి తెలుసుకోవడమా?
చేసినప్పుడు తెలుసుకోవచ్చు.
పాదపూజ చేయడం ఏంటి? పాదపూజ చేయడం అనేది దేనికి? వాడికి పాదపూజ చేయాలనా? వాడికి పాదాలకు ఉండేదానికోసమని పాదాలకు పాదరక్షలు ఉన్నాయా లేదా ఆ ఏర్పాటు చేస్తే చాలు. పాదరక్షలు ఉన్నాయా లేదా అని చూసి వాడు నడుస్తాడు కదా, నడుచు. ఎందుకంటే నడవకుండా గమన, మీరు నడవకుండా గమన కూర్చుంటే ఏమవుతారండి? జండు పట్టిపోవు శరీరం. నా గమ్మున కూర్చొని ఎంతసేపు పడుకొని గమ్మున కూర్చొని ఉంటే శరీరం జెండెక్కదు. కాబట్టి ఆ శరీరాన్ని ఏం చేయాలి? తిప్పాలిగా, తిప్పాలి. మీరు పాద పూజ చేస్తామని చెప్పి పాదాలకు పూజ చేస్తా కూర్చుంటే వాడు తిరుగుతాడా? అట్లా కాదు, తిరగని. ఆ శరీరానికి చేయాల్సింది అది శరీరం తిరగని. దానికి కావాల్సింది ఏంటి? భిక్ష కావాలా. శరీరానికి భిక్ష పెడదాం. ఇప్పుడు నాకు కావాల్సింది పాద పూజ కాదు స్వామి, మీ నుంచి వాక్యాలు కావాలా. నా జీవితాన్ని నేను ఎలా తరించుకోవాలనో అది కావాలి నాకు, దానిని చెప్పండి స్వామి అని వారిని ఆశ్రయించి అడగాలి. అర్థమవుతుందా? ఇప్పుడు ఆయన ఏందో నా అనుభవం ఇట్లుందండి అని చెప్తే దాన్ని కాదు తీసుకోవాల్సింది. అయ్యా భగవంతుడు భగవద్గీతలో ఇలా చెప్పాడు, భగవంతుడు భగవద్గీతలో ఇలా చెప్పాడు, ఇలా ఉండాలి, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. చూడండి, మాట్లాడితే ప్రతి మాటలోనూ శాస్త్రాన్ని జోడించాలి. శాస్త్రాన్ని జోడించి చెప్పితే వాడు గురువు అవుతాడు. శాస్త్రాన్ని జోడించి చెప్పకుండా నువ్వు పూలు కోసుకొనిరా, నీళ్ళు ఎత్తుకొనిరా, పాదపూజ చెయ్యి, ఇది చేస్తే గురువు అవుతాడా? ఏమో మీరు ఆలోచన చేసుకోండి. ఎందుకంటే నేను చెప్తా ఉండే దాన్ని ఆలోచన చేసి గ్రహించాలంటే కూడా పుణ్య ప్రభావం బాగా ఉంటేనే దాన్ని గ్రహించగలుగుతారు. నేను ఎంత చాలా తక్కువ స్థాయిలో చెప్తున్నా, నేను చాలా తక్కువ స్థాయిలో, ఎందుకంటే మీరు గ్రహించాలని. అర్థమవుతుందా?
గురు వేదాంత వాక్యేషు. గురువు ఉండాలా, ఆ గురువు వేదాంత వాక్యాలను చెప్పాలా. వేదాంతాన్ని మాత్రమే పట్టుకున్నావు అనుకో, వేదాంతాన్ని నువ్వే చదువుకున్నావు అనుకో, నీకు అర్థమవుతుందా? నీకు అర్థం కాదు. పోనీ గురువుని మాత్రం పట్టుకున్నావు అని అనుకో, నీకు వేదాంతం తెలుస్తుందా? ఎందుకు గురువుని ఆశ్రయించాలి?
గురువు వేదాంతం.
ఆ నేను ఎవరో, నేను ఎక్కడి నుంచి వచ్చినానో, యాడికి పోతానో, అసలు నేనెవరు తెలుసుకునేదానికి గురువుని ఆశ్రయించాలి. ఆ నేనెవరో చేయాలంటే నువ్వు గోసి పెట్టుకొని గమ్మున ఇట్లా కూర్చో, ఇది గురువా? గోచి ఎందుకు పెట్టుకోవాలి? గోచి పెట్టుకుంటాను బాగానే ఉంది, నా మనస్సులో ఉండేటువంటి సందిగ్ధాలన్నీ ఎట్లా పోతాయి? నా మనస్సు అలజడిగా ఉంది, ఈ అలజడి ఎట్లా తగ్గుతుంది? ఇది ఎట్లా తగ్గాలని చెప్పాలిగా, చెప్పాలన్నా వద్దా? ఇదంతా తగ్గేదానికి శాస్త్రంలో చెప్పినటువంటి దాన్ని అతను అధ్యయనం చేసి ఉండాలి. అతను అధ్యయనం చేసి ఉండాలంటే అతని గురువు ద్వారా ఇతనికి తెలిసి ఉండాలి. గురువు ద్వారా అతనికి తెలిసి ఉండాలి. గురువు చెప్పిన దాన్ని తను తెలుసుకొని తను చెప్పాలి. యస్యామతం తస్య మతం మతం యస్య న వేద సహ అవిజ్ఞాతం విజానతాం విజ్ఞాతం అవిజానతాం కేనోపనిషత్. కాబట్టి గురువును ఆశ్రయించుట, గురువును ఆశ్రయించుట అంటే ఇంకా ప్రపంచంలో ఉండేటువంటి దాన్ని అన్నింటికంటే కూడా సుప్రీం స్టేజ్, సుప్రీం, ఇంకా దానితో సమానమైనది ఇంకొకటి లేదు. ఆ గురువు చెప్పినటువంటి వాక్యాలు, వేదాంత వాక్యములను విని ఆ వేదాంత వాక్యములను ఆచరించుట అనేది చేస్తే నా జీవితం మారిపోతుంది. అటువంటి మార్గాన్ని చూపిస్తారు కాబట్టి మిగిలిన విషయముల యందు నుండి మనస్సును మరల్చి, మిగిలిన విషయాలన్నీ ఏ విషయాలైనా సరే ఆ విషయాలన్నింటి నుంచి మనస్సును మరల్చి గురువు వేదాంత వాక్యాలు అవి ఎలా చెప్పినాయో అలా నేను చేస్తాను. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే. నాకు భగవద్గీతలో ఇలా చెప్పింది, అది గురువు గారు దాని అర్థం ఇలాగ చెప్పారు, నేను ఇలాగ చేస్తాను అని ఎవడు చేస్తాడో వాడికి ఆత్మతత్వం అనేది తెలుస్తుంది. ఆత్మ సత్యానుబోధేన న సంకల్పయతే తథా అమనస్తా మనోయాతి గ్రాహ్యాభావే తదగ్రహం అకల్పకమజం జ్ఞానం ఎంత భయన జ్ఞేయాభిన్నం పరిచక్షతే, అది అకల్పకం, అది కల్పించినది కాదు. ఏది ఏదైతే సత్యంగా ఉన్నదో ఆ సత్యం అనేటువంటిది కల్పించబడినది కాదు, ఏదో చేసినది కాదు, మెటీరియల్ లాగా వచ్చినది కాదు. జ్ఞానాభిన్నం ప్రచక్షతే, దానిని తెలుసుకోవాలి. బ్రహ్మజ్ఞేయం అజం నిత్యం అజేనాజం విబుధ్యతే. ఆత్మ పుట్టుతుందా? ఆత్మ పుట్టదు. నేను పుట్టినాను కదా, నేను పుట్టినానంటే ఏందిది? నేను పుట్టినాను, ఆత్మ పుట్టిందా? ఆత్మ పుట్టదు కదా. మరి నేను పుట్టినాను అంటున్నానే, మరి నేను పుట్టినాను అది పుట్టదు. మరి నేను ఇప్పుడు ఆత్మనా కాదా? మరి ఆత్మనైతే నేను ఎలా ఆత్మ అవుతాను? మరి ఆత్మ అయితే శరీరం ఉంది కదా, నేను పుట్టినాను అంటున్నా కదా, అప్పుడు నేను శరీరాన్ని ఎలా చూడాలి? ఆత్మను ఎలా చూడాలి? ఆత్మను ఎలా తెలుసుకోవాలి? దీనిని తెలుసుకోవాలి. ఆత్మ సత్య అనుబోధేనా. నాయనా బాబు, ఆత్మ అంటే ఇది, శాస్త్రంలో ఇలా ఉన్నది, మహాత్ములందరూ ఇలాగే చెప్పారు అని గురువుగారు చెప్పేటువంటి వాక్యములు, శాస్త్రము, వీటిపైన శ్రద్ధ పెట్టి దానిని చేస్తే అది శ్రద్ధ అని చెప్పడం జరుగుతున్నది. అర్థమవుతుందా? సరే, శ్రద్ధ అనేది ఎక్కడికైంది, సమాధానం వాటిని రేపు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జయ, బోలో గీతా మాతాకి జయ, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం
హరి ఓం సార్.
ఓం.